ఓరు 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 ఓరు, ఈ వర్షంలో ఏంట్రా నాయన ఈ తిప్పల నాక. మా గురువు గారు చూడండి బాబా, ఇంత వర్షంలో కారు రిపేర్ పంపిస్తున్నాడు. ఈ వర్షం ఆగిపోయిన తర్వాత వెళ్ళొచ్చు కదా. హైవా హైవా, మామూలుగా లేదుగా వర్షం, ఫుల్గా తడిసిపోయినండి. హైవా హైవా ఫ్రెండో, ఫుల్ వర్షం కువైట్లో. అబ్బబ్బబ్బబ్బా, మామూలుగా లేదండి బాబా వర్షము. చాలా స్పీడ్గా ర్యాష్గా వెళ్తారు, దేకిచ్చేస్తారు కార్లు. మనం వెనకాల కారు దేకుతున్నప్పుడు సైడ్కి వెళ్ళిపోవాలి, రోడ్డు మీద పక్కకు ఆపేసుకోవాలి, దేకేస్తారు. నాకు తెలిసి ఎవడో కూడా తగులుతాడు నాకు దేకుతున్నట్టు, ఆడ తగిలితే చూపిస్తాను మీకును. హైవా హైవా, ఇంకా ఆగలేదుగా వాన బాబోయ్. పొద్దున్నుంచి ఉరుములు మబ్బులు తుప్పర్లు భయపెట్టేసింది వాన, వత్తదేమో అని. ఇప్పుడు అంటుకుందండి బాబో బాబోయ్, వాయమ్మో ఓరు బాబోయ్. చూడండి మెరుపులు మామూలుగా లేవు. పొద్దున్న లేదండి బాబా, నార్మల్గానే ఉంది పొద్దున్న. మొత్తం సాయంత్రం నుంచి మొదలెట్టింది వాన కురవడం. చూడండి ఓరు బాబోయ్, ఇలా తగులుకుందంటారు బాబా వాన. ఓరు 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 ఓరు, హైవా హైవా. చూడండి ఈ షెడ్లో ఉన్నాను నేను. ఇంటికాడ మా బాబా వాళ్ళ ఇంటికాడ రూమ్ లేదు, అందుకని ఇది ఎక్కడ ఉన్నాను కార్ల దగ్గర. గట్టిగా వర్షం వస్తే కనుక కార్లోకి వెళ్ళిపోవాలి, లేదంటే ఈ షెడ్లోనే ఉంటాను కాసేపు. వాతావరణం అయితే మామూలుగా లేదు బాబోయ్. బా నెంబర్ 1 వర్షం పడుతుందండి కువైట్లో, మామూలుగా లేదు, దంచి కొడుతుంది అమ్మ బాబోయ్ బాబోయ్ ఓరు బాబోయ్. ఉరుములు మెరుపులు, ఆహా ఓహో బాబోయ్, ఫుల్ వర్షం. బాబ్బా దంచి కొడుతుందండి వాన కువైట్లో, తగ్గేదే లేదు. బా ఫ్రెండ్ చూడండి ఎలా వస్తుంది వర్షం కువైట్లో. అంత వర్షం వచ్చినా కూడా కార్లు తిరుగుతున్నాయంటే ఇక్కడ ఏ విధంగా ఉంటుందో డ్రైవింగ్ చూడండి. ఈ వర్షంలో కూడా చాలా దారుణంగా నడుపుతారు కార్లు, చాలా జాగ్రత్తగా ఉండాలి డ్రైవర్లు అందరూ కూడాను. కువైట్లోను వర్షం వచ్చినా కూడా కార్లు ఆగవండి, చాలా స్పీడ్గా వెళ్ళిపోతారు బాబోయ్. చూడండి మనమైతే కార్లు ఎక్కడ పడితే అక్కడ ఆపేస్తాం వర్షం వస్తే, అలాగ ఆపరేళ్ళు. అయ్య బాబోయ్, ఉరుములు మెరుపులు ఎలా ఉంటుందో పరిస్థితి రేపటికి. మరి వర్షం ఆగినప్పటికీ ఎలా ఉంటుందో ఏమో తెలియదు పరిస్థితి. చాలా దారుణంగా అయితే ఉంది. ప్రజెంట్ అయితే పర్లేదు, నిలకడగా ఉంది, నార్మల్గా అయితే ఉంది. మరి ఇంకా ఈ వర్షం ఉధృత అయితే కనుక ఏమవుతుందో ఏమో చెప్పలేము. మన వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కువైట్ పీపుల్స్ మొత్తం ఆల్ కంట్రీస్ పీపుల్స్ అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కువైట్ గవర్నమెంట్ హెచ్చరికలు అయితే జారీ చేసింది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓయమ్మ ఓయమ్మ చూడండి బాబోయ్ వర్షం ఎలా ఉందో బాబా బాబోయ్, ఫుల్ వర్షమండి బాబా బాబోయ్. అమ్మ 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 చూడండి ఉరుములు మెరుపులు ఎంత భయంకరంగా వస్తున్నాయో ఉరుములు మెరుపులు. ఎప్పుడు కూడా ఎన్నడూ కురవలేనంటి వర్షం ఈ రోజు అయితే పడుతుంది కువైట్లోను. ఇంకా అధిక వర్షపాతం నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయనేసి మరి అనుకుంటున్నారు జనాలందరూ కూడా. బాబోయ్ ఆ మెరుపులు ఉరుములు బాబోయ్ దేవుడా, పిడుగడుతుంది మొత్తానికి, ఎక్కడో పడుతుంది పిడుగులు. అయిగోండి వాయమ్మో దేవుడా, శాంతించమ్మా శాంతించు శాంతించు. ఓయమ్మో శాంతించేటట్లేదు బాబోయ్. వానేంట్రా బాబా, నాకేమో రూమ్ లేదు. మా గురువు గారి ఇంటికాడ రూమ్ లేక నేను ఇలాగే బయట చిక్కడిపోయాను. అయ్య బాబోయ్, కారు ఇప్పుడే డ్యూటీ అయింది నాకు. డ్యూటీ అయిపోయిన వెంటనే చాలా దారుణంగా అయితే ఉంది పరిస్థితి. వచ్చిన వెంటనే కారు అక్కడ పెట్టేసాను, ఇంకెలాగే షెడ్లో ఉన్నాను, అన్నగారి షెడ్డు. చాలా జాగ్రత్తగా ఉండాలి, ఏ టైంలో ఏమవుతుంది, షెడ్ ఉంటుందో ఊడిపోద్దో తెలీదు. బాబోయ్ బాబోయ్ చూడండి ఎలా దేగుతున్నారు బండ్లు. ఇక్కడ వర్షం వస్తే అలా ఉంటుంది పరిస్థితి. బాబోయ్ ఎంత వర్షం పడుతుంది. ఆ కారు చూడండి ఎలా దేక్కుంటూ వెళ్తున్నాడు.
బండి ఆడ సైడ్ పెట్టేస్తాను, రోడ్డు కనపడక అని భయము.
అవునవును. ఎలా ఉంది వాన?
అబ్బా సూపర్.
వస్తున్నప్పుడు బాగా కనపడిందా రోడ్డు? ఎక్కడి నుంచి వచ్చావు వచ్చినప్పుడు?
కువైట్
సువైక్ నుంచి. బాబోయ్, ఎలా ఉంది హైవే మీద డ్రైవింగ్?
బ్రహ్మాండంగా ఉంది.
చాలా దారుణంగా ఉంది.
ఇండియాలో కూడా చూసినా కానీ నేను ఇట్లా వాని చూడలే.
బాబోయ్, ఇక్కడ వర్షం వచ్చిందంటే అసలు దారులు కనపడవు. ఇక్కడ వాన వచ్చినా కూడా ఆపరు, బళ్ళు పోతూనే ఉంటాయి హైవే మీద. ఎక్కడ మొత్తం అన్ని తిరుగుతున్నారు చూడండి. పాపం అన్నకి ఇప్పుడే వచ్చాడు డ్యూటీ నుంచి. సువైక్ అంటే ఇంచుమించు kuwait city దగ్గర నుంచి వచ్చాడు. రోడ్డు అసలు ఆనలేదంట అసలు. పాపం అలాగే గుండె ధైర్యం చేసుకుని వచ్చాడు వెనక్కి.
తగ్గింది ఇప్పుడు. ఇట్టుంటే ఇండియా కలిసి పోవచ్చు.
అవునవును.
తగ్గిపోయింది వాన. ఏంది వాన? వైఫరు 4వ నెంబర్లో కొడతా ఉన్నా కూడా రోడ్డు కనపడటంలే.
అబ్బా,
వస్తాలే రాజు, ఇద్దరు దూరైపోయినా నాకు.
పోలీసు వాళ్ళు అయితే హెల్ప్ చేశారు నీకైతే.
Okay bye.
Police వాళ్ళ గురించి చెప్పు.
పోలీసు వాళ్ళు మంచోళ్ళయా, ముద్దు పెట్టాలయా ఇక్కడ పోలీసు వాళ్ళని.
పోలీసు వాళ్ళు హెల్ప్ చేశారు అయితే వచ్చినప్పుడు.
ఏడన్నా డౌట్ వస్తే హారన్ కొట్టు మేము వస్తామని చెప్తున్నారు.
అది ఎక్కడన్నా మిస్ అయిపోతే కనుక వర్షంలో.
నెంబర్ 1 ఈ కువైట్ లోపల పోలీసు వాళ్ళకు మెచ్చుకోవాలయ్యా.
అవునవును, చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, చాలా మంచిగా ఉంటారు.
నెంబర్ 1 అయ్యా,
పాపం మా అన్న వర్షంలో వస్తున్నప్పుడు పోలీసు వాళ్ళు చాలా బాగా హెల్ప్ చేశారంట.
నెంబర్ 1.
నీకు ఏదైనా డౌట్ వస్తే కనుక ఎక్కడ కాదు మొత్తం హార్న్లు కొట్టుకుంటూ వెళ్ళిపో, సిగ్నల్ లైట్లు వేసుకుంటూ వెళ్ళిపో, రోడ్డు కనపడకపోతే చాలా జాగ్రత్తగా వెళ్ళు, చిన్నగా వెళ్ళు అని చెప్పడం అయితే జరిగిందంట పోలీసులు. పాపం అదిగోండి చాలా తడబడి గుండె ధైర్యం చేసుకుని వచ్చాడు హైవే మీద నుంచి, kuwait city నుంచి. ఇక్కడ చిక్కుకుపోయాను. ఇలా ఉంటుంది బయట రూమ్ అయితే కనుక ఫ్రెండ్స్ ఆలోచించుకుని రండి. ఏమో చెప్పలేము, కారులో ఉండిపోయాను, ఫుల్గా వర్షం వచ్చి నీళ్ళు వచ్చి కొట్టుకుపోయినా కొట్టుకుపోవచ్చు, చెప్పలేము. అదే రూమ్లో ఉంటే కొంత ప్రాణాలతో బయటపడతాం. కారులో చిక్కుపోయాను అనుకో వర్షం వాటర్తో, ఎక్కడే సముద్రం అదిగోండి ఆ కోర్టు వెనకాలే సముద్రం, ఇక్కడ చాలా దగ్గర. ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు వాటర్ ఫ్లో అనేది. చాలా అప్రమత్తంగా ఉండాలి. మొత్తానికైతే వర్షం తగ్గింది. నేనైతే రూమ్కి వెళ్ళిపోతున్నాను. మళ్ళీ చాలా స్పీడ్గా అయితే రూమ్కి వెళ్ళిపోవాలి. మొత్తానికి కువైట్లో వర్షం అయితే దంచి కొట్టింది. ఉరుములు మెరుపులు మామూలుగా లేవు. ఇంకా నైట్ ఫుల్గా వర్షం పడే అవకాశాలు అయితే ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. మామూలుగా కాదండి, భారీ వర్షం పడుతుంది కువైట్లోను. నేనైతే రూమ్కి వెళ్ళిపోవాలి అర్జెంటుగాను ఈ కారులో నుంచి, లేదంటే మాత్రం ఫుల్గా వాటర్ ఫ్లో వచ్చిందంటే మాత్రం ఇంకా నాశనం అయిపోతాను. మొత్తానికి బయట రూమ్ అయితే కనుక చాలా కష్టంగా ఉంటుంది. ఆలోచించుకుని రండి ఫ్రెండ్స్. రూము ఎక్కడో మంది, చాలా దూరం. ఓ అమ్మో, వాన అయితే కొంచెం తగ్గింది. ఈలోపు మనం రూమ్కి వెళ్ళిపోవాలి. పాపం ఇక్కడ ఇంట్లో డ్రైవర్లకి రూమ్ ఇస్తారు కదా, ఆ రేక్ షెడ్లోనూ కూడా వర్షం వచ్చేద్ది పాపం. అవి కూడా డేంజరే, ఫుల్గా తడిసిపోతారు.
రేపు పొద్దున్న చూడండి వీడియోలు మామూలుగా రావు. మొత్తం రూముల్లోకి నీళ్ళు వచ్చేసిన వీడియోలు. వాళ్ళ బాధ అలాగుంటే నా బాధ చూడండి ఎలాగుందో, మామూలుగా లేదు. వెళ్ళిపోవాలి, స్పీడ్గా వెళ్ళిపోవాలి, లేదంటే మళ్ళీ ఫుల్ అయిందంటే వర్షం. అటు చూడండి బాబోయ్, మేఘం చూడండి ఫ్రెండ్. అయ్యి బాబోయ్ చూడండి మేఘం ఎలా ఉందో. ఓరు బాబోయ్ దేవుడ్డా, మేఘం చూడండి ఎలా ఉందో. ఓరు బాబోయ్ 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 బాబోయ్, ఓయమ్మో, ఆ మేఘం చూడండి పెండ్రా, మేఘం ఫుల్ దంచి కొట్టేద్దాం వాన, మామూలుగా లేదు మేఘం చూడండి బాబోయ్, ఇంకెక్కడా లేదు ఆ మేఘం. ఫుల్ వర్షం ఉంటుంది. అదిగోండి అదంతా కూడా వాటరే. బాబోయ్ బాబోయ్ బాబోయ్, ఆకాశం మొత్తం మారిపోయింది, మామూలుగా లేదు. స్పీడ్కి వెళ్ళిపోవాలి రూమ్కి. ఏం వర్షం ఉండదు నాయన, నా సావుకు వచ్చేటట్టుంది వాన బాబోయ్. అమ్మ మొత్తం తడిసిపోయినండి. టైం ఎంత అవుతుందో తెలుసండి, 11:30 అవుతుంది నైటు. అప్పుడు దాకా అక్కడే ఉన్నాను నేను, ఈ వానలోనే ఉన్నాను. చాలా భయమైంది. ఇప్పుడు కొంచెం ఆగింది వాన, ఇంటికి వెళ్ళిపోవాలి. అమ్మ చూడండి ఎలా ఉందో వాతావరణం ప్రజెంట్. ఎవరైనా ఉన్నారా అలా? ఎవరు ఉండరు చూడండి బాబు రోడ్ల మీద. అందరికీ రూములు ఉంటాయి డ్రైవర్లకి, అట్లు రూములు ఉంటారు. మనకేమో రూమ్ దూరం కదా, అందుకని రోడ్లు అంటే తిరగాలి. అమ్మమ్మ చాలా అప్రమత్తంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి కువైట్లో వాన వస్తే కనుక. అబ్బా ఎవరూ లేరు. ఓయమ్మో బాబోయ్, ఫుల్గా తడిసిపోతున్నాం. అనుకోలేదండి బాబు వాన వస్తుందని, అస్సలు సడన్గా మారిపోయింది వాతావరణం, ఒక్కసారిగా మారిపోయింది, మామూలుగా లేదు బాబోయ్. అదిగోండి ఫ్రెండ్ చూడండి మేఘం, మేఘం చూడండి మేఘం. ఆ మేఘం చూస్తుంటేనే పరిస్థితి ఎలాగుందో చూడండి బాబోయ్ కువైట్లో. అమ్మమ్మ అమ్మ, ఆ మేఘం చూడండి ఎలా ఉందో. అయ్యవా మొత్తం మునిగిపోయిందిగా. అయ్యవా అయ్యవా ఇదిగోండి మొత్తం రోడ్డు మునిగిపోయింది. ఓరు దేవుడ్డా చూడండి ఫ్రెండ్, మొత్తం కూడా వాటర్ రోడ్డు మీదకి వచ్చేస్తున్నాయి. ఫుల్ వాటరు రోడ్డు మీద అయితే మామూలుగా లేవు. బాబా రోడ్లు మునిగిపోతాయండి బాబా. ఇంకా కాసేపటికి పరిగెత్తాలరా బాబా నాయన, ఏంట్రా వాన.